ఈ ఐదేళ్ల టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ ట్వంటీ ఫోర్ వరకు ఈ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో మరి ఆరోగ్యశ్రీ పథకం మనం చూసినట్టయితే వెయ్యి యాభై తొమ్మిది ఉన్నటువంటి ప్రొసీజర్స్ మనము జగనన్న ప్రభుత్వంలో మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ వరకు కూడా పెంచి తీసుకెళ్లి ఇంప్లిమెంట్ చేశాం అంతకుముందు మీరు చూసినట్టయితే వెయ్యి యాభై తొమ్మిది ఉంది టీడీపీ హయాంలో సంవత్సరానికి వెయ్యి కోట్లు మాత్రమే ఖర్చు చేసేటువంటి పరిస్థితి టీడీపీ హయాంలో ఉండేది మరి జగనన్న ప్రభుత్వం వచ్చాక ప్రతి సంవత్సరం సుమారు మూడు వేల కోట్ల వరకు కూడా మరి ఈ ఆరోగ్యశ్రీకి మనం ఖర్చు చేసినటువంటి పరిస్థితి అలాగే మీరు చూసినట్టయితే ఎంపానల్ హాస్పిటల్స్ నెట్వర్క్ హాస్పిటల్స్ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో వెయ్యి కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానల్ హాస్పిటల్స్ ని వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు కావాల్సినటువంటి ఫ్లెక్సిబిలిటీ వాళ్ళకి కావాల్సినటువంటి ఫీసిబిలిటీ వాళ్ళకు అన్ని విధాలుగా కూడా ఒక ఫ్రెండ్లీ వాతావరణాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి వెయ్యి కన్నా తక్కువ ఉన్నటువంటి ఎంపానల్ హాస్పిటల్స్ ని మరి రెండు వేల మూడు వందల హాస్పిటల్స్ పైగా కూడా విస్తరించేటువంటి అవకాశాన్ని జగనన్న ప్రభుత్వం నెట్వర్క్ హాస్పిటల్స్కి ఇచ్చింది మరి ఈ రోజున మనం చూస్తున్నట్టయితే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల్లో ఒక పెద్ద ఆందోళన నెలకొంది అదేంటంటే మనం చూస్తూ ఉన్నాము కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి గారు వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని మాట్లాడుతూ ఉన్నారు గత ప్రభుత్వము అప్పులు చేసిపోయింది బకాయిలు పెట్టింది మాకు బాధలు ఉన్నాయి కష్టంగా ఉందని చెప్పి వారు మాటలు చెప్తా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను గత ప్రభుత్వంలో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు మిగిల్చినటువంటి బకాయిలు ఆరు వందల ముప్పై రెండు కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకులు చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి వెయ్యి యాభై ప్రొసీజర్స్ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ కి పెంచి సంవత్సరానికి వెయ్యి కోట్లు మీ మీరు ఖర్చు పెడితే మూడు వేల కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము నెలుపుకుంటున్నాం మరి ఈ రోజున ఈ సాకులు చెప్తూ ఏవో అప్పులు ఉన్నాయని చెప్పి ఏదో బకాయిలు ఉన్నాయని చెప్పి మీరు మీ బాధ్యత నుంచి ఏమైనా వైదొలుగుతున్నారా మీరు ఏమి ఇండికేషన్ ఇస్తున్నారు అనేటువంటి సందేహము ఈరోజు రాష్ట్ర ప్రజలకు కలుగుతుంది అని తెలియజేస్తున్నాను ఈరోజున మీరు చూసినట్టయితే మేము అంటే మొన్న జనవరి వరకు కూడా ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయి ఆరోగ్యశ్రీలో ఆ బిల్స్ అన్నీ కూడా క్లియర్ చేసి జనవరి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్స్ మేము క్లియర్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఏదన్నా కొత్త బిల్స్ అరైజ్ అయితే అవన్నీ కూడా టెక్నికాలిటీస్ అంటే లైక్ అవన్నీ అప్లోడ్ చేసి మళ్ళీ మా వరకు వచ్చి మళ్ళీ పేమెంట్కి అనేది ఇదంతా కూడా ఒక రికరింగ్ ప్రాసెస్ కంటిన్యూస్గా వస్తూ ఉంటే ఇదంతా ఒక రికరింగ్ సైకిల్ అనమాటది సో మా వరకు జనవరి వరకు ఉన్నవి కూడా మా ఉన్న ప్రభుత్వం క్లియర్ చేసి ఆ తర్వాత ఫిబ్రవరి మార్చ్ ఏదైతే ఉందో అప్పటికి వచ్చినటువంటి అప్లోడ్ అయ్యి వచ్చినటువంటి మా దృష్టికి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో అప్పటికి వచ్చేసరికి మార్చ్లో ఎన్నికల కోడ్ వచ్చింది కోడ్ వస్తే మీకు తెలుసు ఆ కోడ్ వచ్చిన తర్వాత ఇక ఎన్నికలు అన్ఫార్చునేట్లీ మేము అధికారంలోకి రాలేకపోయాం ఆ విషయం మీకు తెలుసు సో ఇంకా అప్పటి నుంచి ఉన్నటువంటి ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ బిల్స్ని క్లియర్ చేసి మరి ఎక్కడా కూడా ఇంటరప్షన్ లేకుండా వైద్య సేవలు అందించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని గుర్తు చేస్తా ఉన్నాము ఏదో లెక్కలు చెప్పి అప్పులని ఆదాయాలని బకాయిలని సాకులు చెప్పి మీకు రెస్పాన్సిబిలిటీ నుంచి మీరు ఏమైనా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ఆరోగ్యశ్రీ సంబంధించి వాటి యొక్క బిల్స్కి సంబంధించి ఈ సాకులు చెప్పి మీరు ప్రజల్ని ఏమన్నా ఒక ఆందోళన పరిస్థితిలో ఉంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారా లేకపోతే ఏంటి మీరు చెప్పాలనుకుంటుంది ఈ బిల్స్ పట్ల మీ స్టాండ్ ఏంటి ఈ బిల్స్ అనేది మీ బాధ్యత ఇది కంటిన్యూస్ రికరింగ్ సైకిల్ అని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నాం అలాగే ఇక స్థానిక ఎంపీ గారు యూనియన్ మినిస్టర్ గారు మొన్న వారు మాట్లాడుతూ ఉన్నారు ఏమని మాట్లాడుతూ ఉన్నారు ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవని పేషెంట్లకు వైద్యం అందించలేమని నెట్వర్క్ హాస్పిటల్కి డబ్బులు ఇవ్వలేమని అందరూ ఆయుష్మాన్ కార్డులు ఆయుష్మాన్ భారత్ కార్డులు తీసుకోవాలని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు అసలు ఇక్కడ నాకు ఒక అనుమానం అనిపిస్తూ ఉంది కూటమి ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏమైనా వారి మనస్సులో ఉన్నటువంటి మాటల్ని మరి ఈ మంత్రుల ద్వారా ఏమన్నా ఎక్స్ప్రెస్ చేయిస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా మాకు కలుగుతూ ఉంది ఏమని హెల్త్ వాళ్ళకంత ప్రయారిటీ కాదని మరి ఆరోగ్యశ్రీని ఏమైనా వైండప్ చేస్తున్నారా అనేటువంటి ఒక అనుమానం కూడా మనకు కలుగుతా ఉంది ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ వాళ్ళకు ఉన్నటువంటి టెక్నికాలిటీస్ కావచ్చు వాళ్ళు మనకు ఇస్తున్నటువంటి దీని ప్రకారం మనం చూస్తున్నట్టయితే అరవై లక్షల మంది కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ కార్డు వర్తిస్తుంది మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ మీరు చూసినట్టయితే ఆరోగ్యశ్రీలో ఒక కోటి నలభై రెండు కుటుంబాలకు ఈరోజు ఆరోగ్యశ్రీ మన రాష్ట్రంలో వర్తిస్తుంది అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఫ్యామిలీస్ ఇన్ ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కి ఆరోగ్యశ్రీ అనేది వర్తిస్తుంది మరి అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ని అందరూ తీసుకోవాలి దాన్నే వాడుకోవాలంటే అరవై లక్షల మందికే వర్తించేటువంటి ఈ ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి వాళ్ళకి ఏమైనా సమస్య వస్తే ఎక్కడికి పోవాలి వాళ్ళకేం వర్తించాలి అప్పుడు అలాగే ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీలో మనము మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ కి మనం కవర్ చేస్తాం ఆరోగ్యశ్రీలో మరి ఆయుష్మాన్ భారత్ పంతొమ్మిది వందల చిల్లర పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అంటే రెండు వేల కన్నా తక్కువ ప్రొసీజర్స్ ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ని మీరు వాడుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు మరి ఈ మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ మనం ఆరోగ్యశ్రీలో కవర్ చేస్తున్నటువంటి మిగతా ప్రొసీజర్స్ అంటే ఈ రెండు వేలకు పైగా ఉన్న మన దగ్గర ఉన్నటువంటి ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి యాభై ఏడు ప్రొసీజర్స్ లో ఉన్నటువంటి ప్రొసీజర్ ఏదన్నా ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం అయితే ఎక్కడికి పోవాలి ఎవరు బాధ్యత తీసుకుంటారు ఎవరు బాధ్యత వహించాలి అలానే ఆరోగ్యశ్రీ పరిధి ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పరిధిని మా ముఖ్యమంత్రి గారు ఏ పేదవాడికి ఈ రాష్ట్రంలో భారం అవ్వకూడదు ఎవరికి కూడా అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అవ్వకూడదు అని చెప్పి ఒక ముందు చూపుతో ఒక గొప్ప ఆలోచన చేసి ఆ కుటుంబంలో ఆ పేదవాడికి ఆ కష్టం వస్తే నాది బాధ్యత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత తీసుకొని ఐదు లక్షలు ఉన్నటువంటి పరిధిని ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది దాన్ని మేము అమలు చేశాం మరి ఈ రోజున ఆయుష్మాన్ భారత్ మీరు చూసినట్టయితే ఐదు లక్షల వరకే ఇస్తుంది లిమిటు మరి ఏదన్నా ఒక ఒక प्रजल की आ